హెజ్బొల్లా ఇజ్రాయెల్ మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘనలకు గురవడం లెబనాన్ వాసులను భయాందోళనకు గురిచేస్తోంది. గత బుధవారం కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రాగా ఇజ్రాయెల్ 50 సార్లకు పైగా దాన్ని ఉల్లంఘించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలో హెజ్బొల్లా కూడా ఒప్పందాన్ని ఉల్లంఘించి ఇజ్రాయెల్ నియంత్రిత భూభాగంపై రాకెట్లు ప్రయోగించింది. ఆగ్రహించిన ఇజ్రాయెల్ లెబనాన్పై దాడి చేయగా 11 మంది ప్రాణాలు కోల్పోయారు.
ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో ప్రశాంతంగా ఊపిరి తీసుకోవచ్చన్న లెబనాన్ పౌరుల ఆశలకు బీటలు పడుతున్నాయి. ఇజ్రాయెల్ పదే పదే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా లెబనాన్పై నెతన్యాహు సేనలు జరిపిన వైమానిక దాడుల్లో 11 మంది పౌరులు దుర్మరణం పాలయ్యారు. దక్షిణ లెబనాన్లోని స్థావరాల్లో హెజ్బొల్లా భారీగా యుద్ధ సామగ్రిని నిల్వ ఉంచిందని ఐడీఎఫ్ చెబుతోంది. భవిష్యత్ ముప్పును దృష్టిలో ఉంచుకునే హెజ్బొల్లా ఆయుధ సామగ్రిని మాత్రమే ధ్వంసం చేస్తున్నామని, మానవ వనరులను కాదని ఐడీఎఫ్ చెబుతోంది. ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో హెజ్బొల్లా కూడా తొలిసారి కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించింది. ఇజ్రాయెల్ నియంత్రణలోని షెబా ఫార్మ్ ప్రాంతంపైకి 2 రాకెట్లను ప్రయోగించింది. ఆ రాకెట్లు నిర్మానుష్య ప్రాంతంలో పడ్డంతో ఎవరికీ గాయాలు కాలేదు. ఇజ్రాయెల్ డజన్ల సంఖ్యలో ఒప్పందాన్ని ఉల్లంఘించడానికి వ్యతిరేకంగా ఆ రాకెట్లను ప్రయోగించినట్లు హెజ్బొల్లా తెలిపింది. కాల్పుల విరమణ ఒప్పందం అమలును పర్యవేక్షించాల్సిన మధ్యవర్తులు ఐడీఎఫ్ ఉల్లంఘనలను ఆపడంలో విఫలమయ్యారని హెజ్బొల్లా ఆరోపించింది. హెజ్బొల్లా రాకెట్ల దాడిపై ఆగ్రహించిన ఇజ్రాయెల్ లెబనాన్పై యుద్ధ విమానాలతో ప్రతిదాడులు చేయగా 11 మంది బలయ్యారు. హెజ్బొల్లా రాకెట్ దాడికి వ్యతిరేకంగా హెజ్బొల్లా ఫైటర్లు, రాకెట్ లాంచర్లు, మౌలిక సదుపాయాలే లక్ష్యంగా దాడులు చేసినట్లు ఐడీఎఫ్ ప్రకటించింది. గత బుధవారం అమెరికా, ఫ్రాన్స్ మధ్యవర్తిత్వంతో హెజ్బొల్లా, ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారం 60 రోజుల్లో దక్షిణ లెబనాన్ నుంచి హెజ్బొల్లా, ఐడీఎఫ్ బలగాలు ఖాళీ చేయాలి. అయితే ఒప్పందం కుదిరిన తర్వాత కూడా ఇజ్రాయెల్ 50 కన్నా ఎక్కువసార్లు సీజ్ ఫైర్ను ఉల్లంఘించిందని లెబనాన్ పార్లమెంటు స్పీకర్ తెలిపారు. తాజాగా హెజ్బొల్లా రాకెట్లు ప్రయోగించడానికి ముందు కూడా ఐడీఎఫ్ దక్షిణ లెబనాన్పై 4 వైమానిక, ఆర్టిలరీ, డ్రోన్ దాడులు నిర్వహించినట్లు సమాచారం. ఆ ఘటనల్లో ఒక పౌరుడితో పాటు లెబనీస్ సైనికుడు చనిపోయినట్లు వార్తలు వచ్చాయి.